సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాధాన్యమైనది పరిశుద్ధత. ఈరోజు అపవాది అయినవాడు అనేక మంది హృదయాలను చెరపడుతున్నాడు, ప్రక్కదారి పట్టిస్తున్నాడు. విషయం మీద దృష్టిని కేంద్రీకరించనివ్వకుండా తేలికపాటి సంగతుల మీద మనసు పెట్టేలా మనుషులను ప్రేరేపిస్తున్నాడు. కనుక ఈ పాఠం ఈరోజు అనేక మందికి అత్యవసరం. మనుషులకు పరిశుద్ధత అనేది చాలా ముఖ్యమైనది, ప్రధానమైనది. ముఖ్యంగా దైవభక్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. పాపముతో మమేకమై జీవిస్తూ నాకు దేవుడు తెలుసులే, నేను దేవుని వాక్యాన్ని నేర్చుకున్నానులే, నేను యాంత్రికంగా ప్రార్థన చేయగలనులే అని అనుకుంటే వారు మోసపోతున్నట్టు. ఎందుకంటే పరిశుద్ధత అనేది లేకుండా మనము పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. పాపములో ఉంటూ పాపమును కొనసాగిస్తూ మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేము. కనుక మన జీవితంలో మనం తీసుకోవలసినటువంటి ఒక గొప్ప నిర్ణయం ఏంటంటే పరిశుద్ధతను కలిగి జీవించాలి. పాపము జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ ఏదైనా ఒక పరిస్థితిలో పాపములో పడిపోతే వెంటనే ప్రభువును క్షమాపణ కోరుకుని ఆ పాపమును ద్వేషించి ఆ పాపమును విసర్జించి మరల పరిశుద్ధతలో వేరుపారి స్థిరపడేటట్టుగా మీ బ్రతుకును మీరు చక్కదిద్దుకోవాలి. ఇందు విషయమై వ్రాయబడినటువంటి కొన్ని అమూల్యమైనటువంటి సంగతులను పరిశుద్ధ గ్రంథం నుండి మీకు పరిచయం చేస్తాను. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వాక్యం నుండి మీరు చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వాక్యం నుండి, నేను పరిశుద్ధుడనై యున్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధతను గూర్చి ఎంతో ప్రాముఖ్యంగా వ్రాయబడి ఉన్నది. పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు. మనము నమ్మిన దేవుడు, మనము ఆశ్రయించిన దేవుడు, మనము ఎవరి మాటలనైతే వింటున్నామో ఆయన పరిశుద్ధుడు.
ఆయన పాపమును ప్రేమించినవాడు కాదు, పాపమును ద్వేషించినవాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయనలో ఇసుమంత కూడా, కొంచెము కూడా పాపము లేదు, దుర్మార్గత లేదు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఎలా ఉండాలో తన పిల్లలు కూడా అలాగే ఉండాలని ఆయన కోరుకోవడంలో న్యాయం ఉంది. కనుక మనం అందరం కూడా ఎల్లప్పుడూ పరిశుద్ధతను ప్రేమించాలి. అది కష్టమైనా సరే. ఈ లోక సంబంధమైనటువంటి బ్రతుకులో పరిశుద్ధముగా జీవించడం అనేది కాస్త కష్టంగా ఉంటుంది. ఎందుకంటే శరీర సంబంధమైనటువంటి కొన్ని కోరికలను మనము జయించాల్సి ఉంటుంది, వాటిని వదిలిపెట్టాల్సి ఉంటుంది, విసర్జించాల్సి ఉంటుంది. కనుక ఏమాత్రం రాజీ పడకుండా వదులుకోవలసిన వాటిని అన్నింటినీ కూడా వదులుకుంటూ పరిశుద్ధత విషయంలో మనము రాజీ పడకూడదు. పరిశుద్ధతను మనం ఎల్లప్పుడూ కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే మనము నమ్మిన దేవుడు పరిశుద్ధుడు. ఆ విషయాన్ని ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరికైతే ప్రార్థన చేస్తున్నానో, ఎవరి మాటలనైతే చదువుతున్నానో, వింటున్నానో, ప్రకటిస్తున్నానో ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు గనక నేను కూడా పరిశుద్ధుడునుగానే ఉండాలి. చూడండి, వ్రాయబడిన మాటలు చూడండి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై, ఆయనకు పిల్లలుగా మీరున్నప్పుడు ఆయనలో పరిశుద్ధత, మీలో కూడా పరిశుద్ధత ఉండాలి. మీరు విధేయులుగా జీవించాలి. ఆయన కోరికను మీరు మన్నించాలి. మనం అందరం కూడా ఆయన అభీష్టానికి తగినట్టుగా బ్రతకాలి. మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. పూర్వమందున్నటువంటి బ్రతుకులో ఎన్నో ఆశలు ఉండొచ్చు, లోక సంబంధమైనటువంటి జీవితంలో ఎన్నో కోరికలు ఉండొచ్చు. వారిని చూచి వీరిని చూచి మీరు కూడా ప్రేరేపింపబడుతూ నేను కూడా ఆ విధంగా జీవించాలనేటువంటి ఆలోచన, ఆశ అయితే మీకు ఉండొచ్చు. కానీ మీరు వాటి ప్రకారం ప్రవర్తించకూడదు. మీరు మీ తండ్రికి విధేయులుగా జీవించాలి. మీ తండ్రి పరిశుద్ధుడు. గుర్తుంచుకోండి, మీ తండ్రి పరిశుద్ధుడు, మనందరి కన్న తండ్రి పరిశుద్ధుడు. కనుక మనము విధేయులమైనటువంటి పిల్లలుగా జీవించాలి. ఆ తర్వాత చూడండి, మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తించకూడదు. ఆ తర్వాత మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. ఆ విషయాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. నేను ఎందుకు పాపం చేయకూడదు? నేను ఎందుకు పరిశుద్ధతలోనే ఉండాలి? నన్ను పిలిచినవాడు పరిశుద్ధుడు, నన్ను రక్షిస్తున్నవాడు పరిశుద్ధుడు. నేను పరిశుద్ధునితో ఉండాలి, పరిశుద్ధుల సమూహంలో జీవించాలి.
నిత్యత్వంలో ఎలా ఉంటుంది? అంత పరిశుద్ధతే. పరిశుద్ధుడు అక్కడ ఉంటాడు. పరిశుద్ధుల మధ్య మనం జీవిస్తాం. కనుక అక్కడ మనం స్థానాన్ని సంపాదించుకోవాలంటే, జీవగ్రంథంలో మన పేరు సుస్థిరంగా ఉండాలంటే పరిశుద్ధత అనేది మొట్టమొదటి క్వాలిఫికేషన్, అర్హత. మనలో పరిశుద్ధత అనేది ఉండాలి. మాట యందు కానీ, ఆలోచనలో కానీ, చూపులో కానీ, ప్రవర్తనలో ఏ విషయమందైనా సరే మనము పరిశుద్ధతను మొట్టమొదట ఉంచుకోవాలి. అందుచేతనే ఇక్కడ పేతురు గారు ఏమంటున్నారంటే, మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి. అంతే తప్ప ఏదో కొంతమంది ఆదివారం వచ్చేసరికి పరిశుద్ధులైపోతారు, సోమవారం నుండి శనివారం వరకు అపరిశుద్ధులుగా జీవిస్తారు. అలా వద్దు. దేవుడు అనేసరికి పరిశుద్ధత గుర్తొచ్చి ఆ తర్వాత మరలా లోకంలో కలిసిపోతూ అపరిశుద్ధులుగా జీవిస్తూ ఉండడం తగదు. సమస్త ప్రవర్తన యందు మీరు ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు ఉద్యోగ కార్యకలాపాలలో పరిశుద్ధతను మీరు సంపాదించుకోవాలి, కాపాడుకోవాలి. వ్యాపారం చేస్తున్నప్పుడు వ్యాపార కార్యకలాపాలలో ఇతరులతో మీరు మాట్లాడుతున్నప్పుడు, ఆ వ్యాపారం చేస్తున్నప్పుడు, ఆ లావాదేవీలలో ప్రతి విషయంలో కూడా మీరు పరిశుద్ధతను కాపాడుకోవాలి. మీరు గృహిణులుగా ఉంటున్నప్పుడు పరిశుద్ధతను కాపాడుకోవాలి. మీరు బాల్యదశలో ఉంటున్నప్పుడు పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఒక పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయాలలో మీరు పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఎందుకంటే మీ చుట్టూ మలినకరమైనటువంటి జీవితాలతో ఉన్నవారు ఎందరో ఉంటూ ఉంటారు. వారి మధ్య మీరు జీవిస్తూ ఉంటారు. మీ దైనందిన కార్యక్రమాలు వారి మధ్యనే నెరవేరుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో పరిశుద్ధత అనేటువంటి దానికి మీరు చాలా గొప్ప ప్రాధాన్యతనివ్వాలి. పరిశుద్ధతే ముఖ్యం. దేనిని కోల్పోయినా, ఎవరిని మీరు దూరం చేసుకున్నా కానీ పరిశుద్ధతను మాత్రం మీరు దూరం చేసుకోకూడదు. మీ తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు, మనందరి తండ్రి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి. అప్పుడే మన ఆధ్యాత్మిక జీవితం నిత్యత్వం వైపు వెళుతుంది. పరిశుద్ధత లేకుండా మనము పరలోకాన్ని చేరిపోదాం అనుకుంటే అది కష్టము, అది అసాధ్యము. ఇంకను పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి సంగతులను మీకు పరిచయం చేస్తాను, జాగ్రత్తగా మీరు గమనించండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వాక్యం, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. అందరితో ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి, పరిశుద్ధతను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. అందుకే చెబుతున్నాను, మీ దైనందిన జీవితంలో ఎంతోమందితో మీరు కలిసి జీవిస్తూ ఉంటారు. గృహిణులుగా మీరు జీవిస్తూ ఉంటారు, అలాగే ఒక విద్యార్థి దశలో జీవిస్తూ ఉంటారు, ఉద్యోగంలో మీరు ఉంటూ ఉంటారు, వ్యాపారంలో మీరు ఉంటూ ఉంటారు, రాజకీయంలో మీరు ఉంటూ ఉంటారు.
వివిధమైనటువంటి పనులు చేసుకుంటూ ఉంటూ ఉంటారు. ప్రియులారా, మీరు అందరితో కూడా మీ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరితో కూడా సమాధానముతో ఉండండి. పరిశుద్ధతకు ప్రాధాన్యతనివ్వండి. పరిశుద్ధతను కోల్పోవద్దు. కొంతమంది నేను పరిశుద్ధంగా ఉంటే వారితో నేను సహవాసాన్ని కోల్పోతానేమో, వారికి నేను దూరం అయిపోతానేమో, వారు నన్ను దూరం పెడతారేమో అని భయపడుతూ పరిశుద్ధతను దూరం పెట్టుకుంటారు. వద్దొద్దు. మీరు పరిశుద్ధతను కోల్పోయి ఎవరినో సంపాదించుకోవటం అస్సలు మంచి పని కాదు. మీరు పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి. పరిశుద్ధతలో మీరు ఉంటూ అనేక మందిని మీరు సంపాదించుకోవాలి. ఒకవేళ మీరు పరిశుద్ధతలో ఉండడమే వారికి ఆటంకమా అయితే వారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోనివ్వండి. అలాగని మనం పరిశుద్ధతను విడిచిపెట్టాలా? అలాగని మనం పరిశుద్ధతను విడిచిపెట్టాలా? లోకములో ఎందరో నాతో స్నేహం చేయాలంటే, నాతో సహవాసంలో ఉండాలంటే నేను పరిశుద్ధతను విడిచిపెట్టాలేమో, పరిశుద్ధతే వారికి నాకు మధ్య ఆటంకంగా ఉంటుందేమో అంటే మనం పరిశుద్ధతను విడిచిపెట్టడానికి వీలు లేదు. అసలు ఆ విషయంలో రాజీ పడడానికి వీలు లేదు. కనుక పరిశుద్ధ గ్రంథం ఈ విషయాన్ని గురించి స్పష్టంగా చెప్పింది. అందరితో సమాధానాన్ని కలిగి ఉండండి. అట్ the same time మీరు పరిశుద్ధతను కలిగి ఉండాలి. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. అందరితో సహవాసాన్ని అయితే కలిగి ఉన్నాను, అందరితో సమాధానాన్ని అయితే కలిగి ఉన్నాను, అందరితో మంచి అనిపించుకుంటున్నాను, అందరిలో మంచివాడిని అయిపోయాను, మంచిదాన్ని అయిపోయాను. నేను ప్రభువును చూస్తానా? నేను ప్రభువు కూడా మంచివాడిని అయిపోతానా పరిశుద్ధత లేకుండా అంటే కుదరని పని, కుదరని పని. ఏమంటే అందరినీ సంపాదించుకున్న నరకానికి పోవడం వల్ల ఉపయోగం ఏముంది? అందరినీ అపరిశుద్ధతలో సంపాదించుకున్నారు, అన్యాయంలో సంపాదించుకున్నారు, అక్రమంలో సంపాదించుకున్నారు. మీరు పరిశుద్ధత లేకుండా జీవించారు, నిత్యనాశనానికి వెళ్ళిపోయారు. ఉపయోగం ఏముంది? కనుక ఎల్లప్పుడూ పరిశుద్ధతకు ప్రాధాన్యతనివ్వండి. మీరు పరిశుద్ధతలో ఉంటున్నప్పుడు కూడా మీతో సహవాసం చేసే కొంతమంది మీకు తోడుగా ఉంటారు, దేవుడు ఏర్పరుస్తాడు. కనుక ఎల్లప్పుడూ పరిశుద్ధతను మనము గొప్పగా చూడాలి. ఒకవేళ ఎవరూ లేకపోయినా మనకు దేవుడు సహాయం. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేం కదా. పరిశుద్ధత లేకుండా పరిశుద్ధాత్మతో సహవాసంలో ఉండలేం కదా. పరిశుద్ధత లేకుండా నిత్యత్వాన్ని సంపాదించుకోలేం కదా. కనుక పరిశుద్ధతకు ఎల్లప్పుడూ కూడా మొదటి ప్రాధాన్యతనివ్వాలి. పరిశుద్ధత లేకుండా మనం జీవించటం అసలు సంభవించకూడదు. నిత్యము నిత్యము పరిశుద్ధతలో ఉండడానికే మనము ప్రయత్నిస్తూ ఉండాలి. అపవాది అయిన వాడు మనలను అపరిశుద్ధతలోనికి లాగడానికి ఎన్నో ఆశలు చూపిస్తూ ఉంటాడు. వాడి పన్నాగములను మనము ఎరిగిన వారమై పరిశుద్ధాత్మ సహవాసములో, దేవుని వాక్యపు నడిపింపులో పరిశుద్ధతను కొనసాగించుకుంటూ మనం జీవించాలి. అలాగే పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 7వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 7వ అధ్యాయము మొదటి వాక్యము. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. మనము పొందవలసినటువంటి వాగ్దానములను ఖచ్చితంగా మనం పొందాలంటే గనుక మనం స్వతంత్రించుకోవాలి. పరలోకపు వాగ్దానములను మనం స్వతంత్రించుకోవాలి. ఇశ్రాయేలీయులు కనాను దేశపు వాగ్దానాన్ని ఎలా స్వతంత్రించుకున్నారు? అలా మనం కూడా స్వతంత్రించుకోవాలి. పరలోకపు వాగ్దానమును స్వతంత్రించుకోవాలి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక నిత్యత్వంలో ప్రవేశించాలనే వాగ్దానం మనకుంది. పరలోకానికి వెళ్ళిపోతాం, మన తండ్రితో మనం జీవిస్తాం, నిత్యకాలము దేవుడే మనకు అధిపతిగా ఉంటాడు, ప్రభువుతో మనము కలిసి సదాకాలము జీవిస్తాం అనే వాగ్దానములు మనకున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. పరిశుద్ధత అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. మీ జీవితకాలమంతా, మనందరం కూడా జీవితకాలమంతా సంపూర్తి చేసుకోవలసినదే పరిశుద్ధత. ఒకరోజు పరిశుద్ధంగా ఉండటం గొప్ప విషయం కాదు. ఒకరోజు పరిశుద్ధంగా ఉండడం అంటే ఈ రోజంతా కూడా నేను చక్కగా దేవుని వాక్య ప్రకారం నడుచుకున్నాను, దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తించలేదు. ఒకరోజు సరిపోతుందా? 2 రోజులు సరిపోతుందా? ఒక వారం సరిపోతుందా? ఒక నెల సరిపోతుందా? సంవత్సరం సరిపోతుందా? సంపూర్ణంగా ఉండదు. పరిశుద్ధత కేవలం కొద్ది దినముల మట్టుకు పరిమితమైనదైతే అది సంపూర్ణము కాదు. మీ జీవిత కాలమంతా మీకు దేవుడు ఎంతైతే ఆయుష్నిచ్చాడో అదంతా కూడా చివరి శ్వాస వరకు, చివరి శ్వాస వరకు, చివరి క్షణం వరకు ఆ పరిశుద్ధతను మనము కొనసాగించుకోవాలి. అప్పుడు సంపూర్ణం అవుతుంది. పరిశుద్ధతను మీరు సంపూర్తి చేసుకొనుచు, చూడండి, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనమే పవిత్రులుగా చేసేసుకోవాలి. అంతే తప్ప అపవిత్రతలోనికి మనలను మనమే అప్పగించుకోకూడదు. లోకపు మలినములు పడిపోకూడదు. శరీరము ఆత్మ దేవుని ఎదుట పరిశుద్ధమైనవిగా కనిపించాలి. పరిశుద్ధతను మనము సంపూర్తి చేసుకోవాలి. అప్పుడు మనం ఎలిజిబుల్, అర్హత సంపాదించినట్టు పరలోకానికి వెళ్ళటానికి, దేవునితో సదాకాలం ఉండటానికి అప్పుడు మనము అర్హత సంపాదించినట్టు అవుతుంది. కనుక ప్రియులారా, ఈ విషయాన్ని చులకనగా తీసుకోవద్దు. పరిశుద్ధత అనేటువంటి విషయాన్ని చులకనగా తీసుకోవద్దు. అపవాది అయిన వాడు ఎంత తెలివిగా ప్రవర్తిస్తున్నాడంటే మనుషుల యొక్క ఆలోచనలను మళ్లిస్తున్నాడు. అసలు మనుషులందరూ కూడా గొప్పగా దృష్టించాల్సిందేంటి? నా జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి, శరీరమందు ఆత్మయందు ఎటువంటి కల్మషము లేకుండా నా భక్తి జీవితాన్ని పరిశుద్ధతలో దేవునికి ఆమోదయోగ్యంగా కొనసాగించుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. కానీ మనుషుల దృష్టిని మళ్లిస్తున్నాడు అపవాది.
అల్పమైనటువంటి విషయాల వైపు మనుషుల యొక్క దృష్టిని అపవాది అయిన వాడు మళ్ళిస్తున్నాడు. వాడు సక్సెస్ అయిపోతున్నాడు, మనుషులు ఫెయిల్ అయిపోతున్నారు. వద్దు. ఈ పాఠాన్ని విన్న తర్వాత అసలు దేని యందు మన దృష్టిని కేంద్రీకరించాలి? అల్పమైనటువంటి విషయాల యందా? ఎవరికెవరికో ఏవేవో రాద్ధాంతాలు ఉన్నాయి, ఏవేవో కక్షలు ఉన్నాయి, ఏవేవో గొడవలు ఉన్నాయి, వారు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు. వద్దు, వాటిలో మనం తలదూర్చడం కాదు. మనకు దేవుడిచ్చినటువంటి లక్ష్యం ఏంటి? మనకు దేవుడు అప్పగించిన పనేంటి? మన భక్తి జీవితం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? పరిశుద్ధతలో. పరిశుద్ధత లేకపోతే కష్టం. ఇంకా మీ ఆలోచన విధానాలు మారలేదా? మీ మాటల యొక్క ప్రవర్తన మారలేదా? మీ తీరు మారలేదా? మీ నడతలు మారలేదా? ఇంకా పాత పద్ధతులలోనే కొనసాగుతున్నారా? ఇంకా పూర్వపు మనుజాసలను అనుసరించి నడుచుకుంటున్నారా? అయితే వాటన్నింటినీ సరిచేసుకోవలసినటువంటి తరుణం ఇది. మీ బ్రతుకును పూర్తిగా నవీకరించుకోవలసినటువంటి సమయం ఇది. కనుక వెంటనే కళ్ళు తెరుచుకొని, పరిశుద్ధత లేకపోతే నేను ప్రభువుని ఎలా చూడగలను? సమస్త విషయముల యందు, ఏదో ఒక విషయంలో పరిశుద్ధత కాదు. ఏదో ప్రార్థన చేసుకుంటున్నాను, ఏదో వాక్యం చదువుకుంటున్నాను చాలు, మిగిలిన విషయాలలో నేను అపరిశుద్ధంగా ఉన్న పర్వాలేదు అనుకోకండి. దేవుడు చూచి చూడనట్టుగా ఉంటాడు అనుకోకండి. దేవుడు పరిశుద్ధుడు, నా పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఆయన ఎదుట మనము పరిశుద్ధులుగానే ఉండాలి. సమస్త ప్రవర్తన యందు మనం పరిశుద్ధులుగా ఉండాలి. ప్రతి కల్మషము నుండి మనలను మనమే పవిత్రులుగా చేసుకోవాలి. దేవుని సహాయము చేత మనము క్రీస్తు మార్గములో పరిశుద్ధముగా నడుచుకోవాలి. దీని యొక్క ఫలితం ఏంటి? పరిశుద్ధంగా మనం ఇలా జీవించడం వలన, పరిశుద్ధతను సంపూర్ణం చేసుకోవడం వలన దీని యొక్క రిజల్ట్ ఏంటి? నిత్య జీవము, ఎవర్ లాస్టింగ్ లైఫ్. ఆ నిత్య జీవమును సంపాదించుకోవాలంటే పరిశుద్ధత అనేది ఇక్కడ కీలకమైనటువంటి అర్హత, కీలకమైన అర్హత. చూడండి, పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 22వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వాక్యం, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. మనము దేవుని వెంబడించేది ఎందుకండి అసలు? మనము దేవుని యొక్క మాటలను వినేదెందుకు? మనము దేవునికి లోబడేది ఎందుకు? పరిశుద్ధముగా జీవించుట కొరకే కదా. ఆ విషయాన్ని మర్చిపోతున్నారేంటి? మనం పరిశుద్ధుడిగా జీవించడం కోసమే దేవుని వెంబడిస్తున్నాం. కనుక దానిని మర్చిపోకూడదు. ఆ ఫలాన్ని ఎల్లప్పుడూ మన జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. దాని అంతము నిత్య జీవము. మనము పరిశుద్ధులుగా జీవిస్తే దాని అంతము, దాని రిజల్ట్ నిత్య జీవము. ఊరకనే రాదు నిత్య జీవం, ఊరకనే రాదు. ఎలా బ్రతికినా దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు అని అనుకోకండి. పరిశుద్ధులుగా జీవిస్తేనే దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు.
అసలు దేవుడు భూమి మీద ఆయనను వెంబడిస్తున్న వారిని, ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిని ఎలా చూడాలనుకుంటున్నాడు? పరిశుద్ధుల సమూహముగా చూడాలనుకుంటున్నాడు. పరిశుద్ధుల సమూహం ఎప్పుడు ఏర్పడుతుంది? ప్రతి ఒక్కరూ వారి యొక్క బ్రతుకును, వారి జీవితాన్ని పరిశుద్ధంగా మార్చుకున్నప్పుడే, అందరూ పరిశుద్ధులుగా ఉన్నప్పుడే పరిశుద్ధుల సమూహం కనిపిస్తుంది. కనుక వ్యక్తిగతంగా మన పాత్రను మనము పూర్తి చేసుకోవాలి. అప్పుడు ఆ సమూహములో మనము కూడా పరిశుద్ధులుగా ఉండి మన పాత్రను నెరవేర్చిన వారమై మన వంతును పూర్తి చేసినట్టు అవుతుంది. దేవుని సంఘము పరిశుద్ధుల సంఘము, దేవుని సమూహము పరిశుద్ధుల సమూహము. అందులో చోటు మనకు దక్కాలంటే, ప్రభువును మనము చూడగలగాలంటే, నిత్యత్వంలో అడుగు పెట్టాలి అంటే మనము పరిశుద్ధతను పూర్తిగా రంగరించుకోవాల్సిందే. ఏమాత్రము మనలో పాపమును ఉండనీయకూడదు. సమస్త ప్రవర్తన యందు, సమస్త విషయముల యందు పరిశుద్ధతను మనము నిత్యము సాధన చేస్తూ ఆ పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. కనుక ప్రియులారా, మంచి నిర్ణయాలతో ఇదిగో ఈ అంత్యకాలంలో ఉన్నటువంటి మనము, ప్రభువు రాకడ కొరకు కనిపెట్టుచున్నటువంటి మనము పరిశుద్ధత విషయంలో అతి జాగ్రత్త కలిగిన వారమై దేవుని యొక్క వాక్యమును ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా చక్కగా నెరవేర్చుకుంటూ ఆయన జీవపు వెలుగులో నడుచుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును పరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధతను గూర్చినటువంటి సంగతులను మీరు వ్రాయించి ఇదిగో నాయన మాకు బోధించారు. మా జీవితమును పాపములో ఉంచుకొనుటకు ఏమాత్రము మేము ప్రయత్నించకుండా తండ్రి, అనునిత్యము పరిశుద్ధతలో ఉండగలుగుటకు ఆసక్తి కలిగిన వారమై మీ చిత్తాన్ని నెరవేర్చుటయందు సంతోషము కలిగిన వారమై ఉండగలుగుటకు మమ్మను దీవించండి. నాయనా, మీరు పరిశుద్ధులు, పరిశుద్ధుడైన దేవుణ్ణి మేము నమ్ముతున్నాము, పరిశుద్ధుడైన ప్రభువును మేము వెంబడిస్తున్నాము, పరిశుద్ధుడైన ఆత్మను మేము కలిగి ఉంటున్నాము. కనుక నాయన, మా జీవితకాలమంతయు పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుటలో ఎల్లప్పుడూ మెలకువ కలిగినటువంటి జీవిత విధానాన్ని మేము సంతరించుకోగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. అపవాది వలలో పడిపోకుండా వాడి తంత్రములను ఎరిగిన వారమై వాడితో పోరాడి జయమొందగలుగుటకు మాకు శక్తిని బలమును అనుగ్రహించండి. మీ కృపలో, మీ సన్నిధిలో, మీ సహాయము చేత పరిశుద్ధుల సమూహములో మమ్ము నుంచుమని మిమ్మల్ని కోరుకుంటూ, అందునిమిత్తము మమ్మను మేము సమస్తము సంపూర్ణముగా మీకు సమర్పించుకుంటూ మా జీవితకాలమంతయు మీ ఆలోచనలను నెరవేర్చే వారముగా ఉండుటకు మమ్మల్ని దీవించమని మీ పాదముల దగ్గర మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.